Welcome to our channel. ప్రస్తుతం అనసూయ గారు వర్సెస్ రాశి గారు అన్నట్టుగానే సాగుతోంది మొత్తం ప్రయాణం అంతా కూడా. ఎక్కడో స్టార్ట్ అయిన గొడవ ఇప్పుడు రాశి గారికి అనసూయ గారికి మధ్యన జరుగుతున్నట్టుగానే కనిపిస్తుంది. రాశి గారు ఒక చిన్న వీడియో రిలీజ్ చేయడం ద్వారా అది ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. ప్రస్తుతం ఆ టాపిక్ గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రస్తుతం రాశి ఫలాలపైన పెద్ద చర్చ జరుగుతుందండి. ఏంటండి అవి
అంటే ఉగాది రాలేదు కదండి, మీరు రాశి ఫలాలు అడుగుతున్నారు. ఏ రాశి ఫలాలు?
రాశి గారి ఫలాలు అని?
ఓ మీరు మీరు అడిగేది ఇప్పుడు వైరల్ అవుతున్న టాపిక్ గురించి.
అవునండి,
నేను ఆస్ట్రాలజీ కూడా చెప్తూ ఉంటాను కాబట్టి నేను రాంగ్ అర్థం చేసుకున్నాను.
రాశి గారి ఫలాలు అన్న టాపిక్ నుంచి రాశి గారు వీడియో రిలీజ్ చేయటం పెద్ద ఎత్తున దుమారం, ప్లస్ డైరెక్ట్ కౌంటర్గా అనసూయ గారికి ఇవ్వటం, అది నిజంగా రాశి ఫలాలు రాశి గారి ఫలాలు.
అది ఇప్పుడు ఇది శివాజీ దగ్గర మొదలైన ఇష్యూ అండి. రకరకాలుగా వెళ్ళిపోతూ రకరకాల వ్యక్తులు, కొత్త వ్యక్తులు యాడ్ అయిపోతూ వస్తున్నారు. తాజాగా రాశి గారు వచ్చారు కాబట్టి ఇప్పుడు రాశి ఫలాల మీద చర్చ వచ్చింది. పైగా రాశి ఫలాల మీద చర్చ గురించి రాశి రాశి గారు చెప్పడమే విశేషం. అప్పుడు దాకా ఆవిడ నోరు మెదపల. నిజం చెప్పాలంటే ఆవిడ ఎంత ఓర్పుతో ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే శివాజీ గారి మాటల్లో ఆయన సామాన్లు బయటపడతాయి, ఆయన మత మతాలు వాడటం వల్ల అది రకరకాల వ్యక్తులు రకరకాలుగా నా అన్వేష్ దగ్గరికి వెళ్ళింది, కాసేపు నా నాగబాబు గారి దగ్గరికి వచ్చింది, తిరిగి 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 ఇప్పుడు రాశి గారి దగ్గరికి వచ్చింది.
naa anveshana naa anveshana పడుతుందా ఏ జూడు
అంటే ఈ అన్వేషణ ఎక్కువైంది ఇప్పుడు. ఏ వీడియోలో పాత అన్వేషణలన్నీ మొదలు పెడుతున్నారు.
యూట్యూబ్లో అదే సెర్చ్ అండి, రాశి ఫలాలు.
అదే ఇప్పుడు ఈయన రాయ రాయ ఎవడో రాయట్లే ఫలాలు. అప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఏది పెద్ద బూతు అనేది తీసుకుంటే, ఇప్పుడు శివాజీ మాట్లాడింది పెద్ద బూత, ఈ రాశి ఫలాలు పెద్ద బూత అనేది చర్చ పెట్టుకుంటే మీరు మీకు మీరు చెప్పండి ఏది పెద్ద బూత అవుతుంది అంటే ఏది పెద్దది? ఇప్పుడు చవటాయిని నేను నీకంటే పెద్ద చవటాయిని నేను ఎవరు చవట అయితే ఆడు ప్రేమిస్తానని చెప్పి సినిమాలో అంటే పోటీ పడతారు, నీకంటే పెద్ద చవటనని నిరూపించుకోవడం కోసం తాపత్రయపడతారు, నేను అది చేశాను ఇది చేశానని. ఇప్పుడు ఏది పెద్ద బూతు అనేది పెద్ద చర్చనీయాంశమైన అవుతు అవుతుంది ఇది.
అయితే అనసూయ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఒక మాట అన్నారు ఒక డిబేట్లో మాట్లాడుతూ. ఒక వేరే పర్సన్ డిబేట్లో ఉన్నటువంటి వేరే పర్సన్ అడిగిన క్వశ్చన్కి మీకు ఏం నచ్చింది అసలు అనసూయ గారి మాటల్లో, లేకపోతే అనసూయ గారిలో మీకు ఏం నచ్చిందని మీరు సపోర్ట్ చేస్తున్నారు అన్నప్పుడు ఆయన ఇచ్చిన కమెంట్ కూడా ఏంటంటే, కొంతమందికి ఆవిడ అభినయం నచ్చుతుంది, ఆవిడ బట్టలు నచ్చుతాయి, కొంతమందికి సామాన్లు నచ్చుతాయి. ఇండైరెక్ట్గా డిబేట్లోనే అదే మాట వచ్చింది. అప్పుడు ఆవిడ కౌంటర్గా మీ అమ్మాయిని మీ వైఫ్ని అలాగే బికినీలు వేసి సమాజంలోకి పంపించండి అంటారు. ఈయన కౌంటర్ అన్నారు, ఆవిడ చాలా సాంప్రదాయమైన అమ్మాయి, వరలక్ష్మి వ్రతం ఈవెంట్ ఉంటే పట్టుచీర కట్టుకొని బీచ్కి వెళ్ళినప్పుడేమో బికినీలు వేసుకొని వస్తారు అన్నారు. అని ఏం ఎలా చూడాలండి? ఈ కౌంటర్గానే చూడాలా? అసలు సమాధానం దొరికే విధంగా ఉందా? ఈ డిబేట్లు కూడా ఇలాగే సాగుతాయా?
అంటే జనం ఎంజాయ్ చేస్తున్నారని ఇట్లా రకరకాలుగా వ్యక్తులు రకరకాలుగా మాట్లాడుతున్నారా తెలీదు. ఇప్పుడు బూత్ విషయంలో కూడా ఒక టీవీ చర్చా కార్యక్రమాల్లో మీరు మూత్రం పోసుకోవాల్సి వస్తే మీరు ఎక్కడ పోసుకుంటారు, ఇక్కడ పోసింది మరి అని చెప్పనే అంశం కూడా వచ్చింది అక్కడ.
అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు సమాన హక్కు అన్న పాయింట్లోనా?
సమానం అన్నప్పుడు అనుకున్నప్పుడు మరి అనుకున్నప్పుడు మరి వాళ్ళతో అక్కడ పోయించాలి కదా అనే మాట ఆడు వాడారు. అంటే ఇదంతా ఎటు దారితీస్తుంది అనేది అర్థం కాకుండా ఉంది. బూతు అనేది పేటరేకిపోయినట్టుగా మనం భావించాల్సి వస్తుంది. ఒక చర్చ అక్కడితో ఆగిపోతే పోయేది, శివాజీ గారి దగ్గరతో ఆగిపోతే పోయేది. కానీ శివాజీ మాట్లాడింది ఒప్పా తప్ప అనే దగ్గర మొదలైన చర్చ అది. చివరికి అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడికి పాత ఎన్ని శివాజీ మాట్లాడిన తప్పు అని అనసూయ గారు ఎప్పుడైతే ఈవిడ బయటకు వచ్చిందో, శివాజీ మాట్లాడిన తప్పు, మరి నువ్వు మాట్లాడింది ఒప్ప, ఇప్పుడు శివాజీ మాట్లాడింది పెద్ద తప్పు అవుతుందా, అనసూయ మాట్లాడింది పెద్ద తప్పు అవుతుందా అనేది ఒక పెద్ద చర్చ అయిపోయింది.
అయితే ప్రతి సెలబ్రిటీకి కూడా కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలోవర్స్ ఉంటారు. ఒక సెలబ్రిటీ ఈ టాపిక్లో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ కన్సర్న్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రేక్షకులు మాట్లాడారు. ఈ టాపిక్లో ఇప్పుడు చాలామంది సెలబ్రిటీస్ ఇన్వాల్వ్ అయిపోయారు. లైక్ గరికపాటి గారు వచ్చారు, అన్వేషణ గారు వచ్చారు, ఏజూడ్ వచ్చారు, అనసూయ గారు. ఇంకా ఇలా చూస్తుంటే రీసెంట్గా ఇది వైరల్ అవ్వటం కాదు, అసలు కంప్లీట్ అవుతుందా, అసలు ఫుల్ స్టాప్ పడుతుందా అనే ఉద్దేశంలోకి వస్తే మీరు ఏమంటారు?
అంటే ఫుల్ స్టాప్ పడుతుందా లేదనే విషయంకి వచ్చేసరికి, ఫుల్ స్టాప్ పడుతుందా లేదనే విషయం పక్కన పెడితే, ఈ అనసూయ ఆ రోజు మాట్లాడింది రాశి గారి ఫలాలు అది హైపరాది అనుకుంటా కదా అటు పక్క, ఆ మాట అయితే పెద్ద బూతు కదా. నిజంగా ఆ రోజు రాశి గారు మాట్లాడలేదు కాబట్టి సరిపోయింది. పర్టికులర్గా ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఒక హీరోయిన్ పేరుతో ఎలా మాట్లాడటం రాశి గారి ఫలాలు అనేది పెద్ద భూతా కాదా?
అయితే ఇంకొక మాట అయితే నేను క్వశ్చన్ అడుగుతాను, మీరు సూటిగా సమాధానం చెప్పాలి. గతంలో ఇలాంటి ఒక ఈవెంట్లో ఒక స్టార్ పర్సన్గానే ఉన్నారు అప్పుడు కూడా, పేరు పేరు కూడా తర్వాత చెప్తాను. అమ్మాయి దేనికి పని చేస్తుంది అన్నప్పుడు ఆయన ఒక మాట అన్నారు, దేనికి పని చేస్తుందో తెలియదు కానీ పడుకోవడానికి అయితే పని చేస్తాను అన్నారు. చాలా పెద్ద వివాదం అయింది. అక్కడ ఆగిన తర్వాత మళ్ళీ ఈరోజు అంతే వైరల్ కంటెంట్ బయటకు వచ్చింది. ఇట్లా అనుకుంటే సెలబ్రిటీలు ఎప్పటికప్పుడు చులకన భావంతో ఉంటారండి. అంటే ఇండస్ట్రీలో అలాంటి వాతావరణం ఉండబట్టి ఇవి వస్తున్నాయా లేకపోతే ఎట్లా అంటే?
జనరల్గానండి అది సినిమాల్లో మన బూత్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం, సినిమాల్లో బూత్ ఎక్కువ ఉంది అది అది అని. టీవీ షోల్లో కూడా బూత్ వచ్చేసింది. ఇక వాడి ప్రభావం వీటిలో పడుతుందా, బయట సమాజంలో ఉండేది వీటిలో పెడుతున్నారు తెలియదు, కానీ ఏది ముందని చెప్పలేము. కాబట్టి వాళ్ళు మాట్లాడుకుంటాం, బయట కూడా విచ్చలవిడిగా బూతు మాట్లాడుకోవడం అనేది ఎక్కువైపోయింది. ఇప్పుడు శృంగారం అనేది బూత్కి చాలా తేడా ఉంటుందండి. పచ్చిగా మాట్లాడుకుంటూ అది సమాజం ఎటు దారితీస్తుంది, అలా మాట్లాడుతూ ఉంటే సమాజం ఎటు పక్కకి వెళ్ళిపోతుంది. రేపు అది పిల్లల మీద, వాళ్ళ భావితరాల మీద ఈ ప్రభావం పడదా?
మరి గతంలో పూర్వం మా మా చిన్నప్పుడైతే అసలు ఏదైనా ఇట్లా మాట్లాడాలంటేనే కొట్టేవాళ్ళు ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు. నోటి నుంచి ఒక బూతు మాట వస్తే పట్టు కొట్టేవాళ్ళు. ఇవాళ అట్లా లేదు పరిస్థితి. చివరికి టీవీలో చర్చల దాకా, యూట్యూబ్లో చర్చల వరకు ఈ పరిణామం వెళ్ళిపోయిందంటే మరి ఆ రోజు మరి ఆవిడ ఎంత బాధపడి ఉంటుంది రాశి గారు పర్టికులర్గా టార్గెట్ చేసి మరి అన్నప్పుడు అది వాళ్ళ వీడియో రిలీజ్ చేశారు ఆవిడ. ఇది పర్టికులర్ గుర్తు చేస్తూ మరి ఆవిడ వీడియో చేయటం, నిజంగా ఆవిడ ఒక మహిళగా వచ్చి ముందుకు వచ్చి వీడియో చేయటం కూడా సాహసాన్ని ఆవిడ మెచ్చుకోవాలి. నన్ను ఇట్లా అన్నారని ఆవిడ చెప్పడం కూడా అంతే కదా. పర్టికులర్గా అక్కడ శివాజీ మాటలు ఏంటంటే జనరల్గా జనరల్ చేసి మాట్లాడుకున్నాడు ఆయన. పర్టికులర్గా ఇక్కడ ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడటం. ఇప్పుడు దీనికి మరి అనసూయ గారు ఎలాంటి కౌంటర్ ఇస్తారో చూడాలి.
సో అక్కడే స్టార్ట్ అయిందండి. ఇంకో క్వశ్చన్ కూడా ప్రేక్షకుల నుంచి వస్తుంది ఏంటంటే, రాశి గారు కౌంటర్గా మాట్లాడారు, బాగానే ఉంది వీడియో అంతం కూడా, ఆవిడ కొంచెం బాధపడ్డారు, క్వశ్చన్ చేశారు. కానీ అదే పాయింట్లో స్త్రీకి జరుగుతున్న అన్యాయం గురించి ఎందుకు క్వశ్చన్ చేయలేదన్న పాయింట్ కూడా వచ్చింది. అంటే దీన్ని ఎలా చూడాలండి? ఆ వీడియో నుంచి కూడా వేరే రసం.
అంటే ఆవిడ అట్లా అంటే ఆవిడ తన ఇష్యూ వరకు మాట్లాడుకున్నారు, మిగతా ఎక్కువ మాట్లాడితే చాలా ప్రమాదకరం అవుతుంది. చాలా ఆచితూచి మాట్లాడాలి. తనకు జరిగిన అన్యాయం గురించి, తన మీద వాడిన మాటల గురించి మాత్రమే ఆవిడ వివరణ ఇచ్చుకుంటూ, అంటే తను బాధపడ్డ విషయాన్ని గుర్తు చేస్తూ ఇది మాట్లాడారు జనరల్గా. అంతవరకు మాత్రమే చేశారు ఆవిడ. మనం ఆవిడని అసలు వీడియో రిలీజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు జనరల్గా అయితే. ఇప్పుడు మళ్ళీ అనసూయ గారు ఇప్పుడు దాన్ని ఎలా డిఫైన్ చేసుకుంటారు అనేది డిఫైన్ చేసుకుంటారని చూడాలి.
ఈవెంట్లో శివాజీ గారు మాట్లాడిన మాటలు సరే, ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడారనేది ఆయనకే తెలుసు. తర్వాత సంజాయిషి ఇచ్చుకున్నారు, క్షమాపణలు చెప్పారు. అది ఈ రోజున భారతదేశం మొత్తం కూడా కదలికలు తెచ్చే విధంగా, మన హిందూ ధర్మాన్ని సైతం క్వశ్చన్ చేసే విధంగా తయారైంది క్వశ్చన్. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయి టాలీవుడ్ దాటి మొత్తం భారతదేశాన్ని అంతటినీ కూడా చుట్టేసి కుదిపేసే మాటల వరకు తీసుకొచ్చింది. దీనిలో అన్వేషణ దూరటం ఏ ఎలా అండి అసలు, ఏమైనా సంబంధం ఉందా? అంటే ప్రొలాంగ్ చేసే వ్యక్తులకు కానీ ఐడియా ఉండి మాట్లాడుతున్నారా, ఐడియా లేకుండా కావాలని ఇవన్నీ సెలబ్రిటీ స్టేటస్ కోసం మాట్లాడుతున్నారని చూడాలా?
ఇక్కడ ఏమవుతుందంటే అండి, సోషల్ మీడియా యాక్టివ్ అయిన రోజుల్లో వైరల్ కంటెంట్ కోసం చూస్తున్నారు. ఆ వైరల్ కంటెంట్ ఏదో ఒక రూపంలో వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ వేరే వాళ్ళు క్యాష్ చేసుకోవడం లేకపోతే ఎట్లా అనుకోవాలి. అంటే అంతిమంగా ఏమవుతుందంటే ఎవరికి వాళ్ళు వైరల్ అవ్వాలని తాపత్రయపడుతున్నట్టుగా అనిపిస్తుంది. వాళ్ళేమో తనకు జరిగిన అన్యాయం చెప్పుకోవడం కోసం మాట్లాడేవాడు కొంతమంది వస్తున్నారు, దీన్ని వైరల్గా మార్చుకోవడానికి ఇంకొంతమంది వస్తున్నారు.
మధ్యలో హిందూ దేవీ దేవతలు వచ్చారు కదండి.
అదేనండి. అంటే ఇక ఈ టాపిక్ గురించి ఎంత మాట్లాడుకున్నా మనకి రేపు ఇంకో కొత్త కొత్త వ్యక్తులు రావచ్చు, లేదా కొత్త కొత్త సందర్భాలు, కొత్త కొత్త వీడియోలు కూడా బయటకు రావచ్చు. ఇప్పుడు వాళ్ళ రాశి గారి ఇష్యూ, అనసూయ గారి ఇష్యూతో ఇది ఆగిపోతుందని నేను అనుకోవట్లా. రకరకాల వ్యక్తులు రావచ్చు. గతంలో పాత వీడియోలన్నీ బయట తీస్తున్నారు ఇవాళ. గతంలో జరిగినవన్నీ ఎక్కడ దొరుకు దొరుకుతుందనుకోండి, సోషల్ మీడియా వచ్చిన తర్వాత దొరికే ప్రతిదాన్ని బయటికి లాక్కోవడం, వైరల్ చేసుకోవడం అవుతుంది.
సో చివరిగా ఒక్క ప్రశ్న అండి, ఇది ఫుల్ స్టాప్ పడాలి అంటే ఏం జరిగితే ఫుల్ స్టాప్ పడుతుంది?
ఎవరికి వాళ్ళు నోరు మూసి కూర్చుంటే ఫుల్ స్టాప్ పడుతుందండి. అయిపోయింది అయిపోయింది గతం కథ. ఎప్పుడైనా సరే ఎవరికి వాళ్ళు నోరు మెదపకూడదు. శివాజీ అందుకని అక్కడ పద్ధతిగా వ్యవహరిస్తున్నారు. శివాజీ కూడా ఇంత రచ్చ జరుగుతున్నా, సోషల్ మీడియా రచ్చ జరుగుతున్నా ఆయన మళ్ళీ నోరెత్తల, అక్కడ ఆగిపోయాడు ఆయన. వేరే వాళ్ళు ఇప్పుడు naa anveshana అతను కూడా మళ్ళీ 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 తను తను ఇచ్చేసుకోవడం కోసం చేసుకోవడం కానీ ఇవన్నీ జరిగినాయి. కానీ అందుకనే ఇక ఎవరైనా సరే ఇప్పుడు అనసూయ కానీ, ఇప్పుడు సారసి గారు మాట్లాడారు కదా అని చెప్పి మళ్ళీ అనసూయ రియాక్ట్ అయ్యి మళ్ళీ ఇంకో వీడియో చేయటం చేయకూడదు. ఇక రాశి గారు కూడా చేయకూడదు, లేకపోతే ఇక శివాజీ గారు మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడకూడదు, మీరు మాట్లాడకూడదు, నేను మాట్లాడకూడదు. ఎవరు మాట్లాడకుండా ఉంటే ఇది సర్దుమణిగిపోద్దండి. మళ్ళీ ఏదో ఒక బయట తీసుకొచ్చి రచ్చ చేశారంటే మళ్ళీ దాని గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తప్ప ఉప్ప అనే విషయంలోనే వస్తుంది చర్చ.
సో ప్రేక్షకులకి ఏం చెప్పాలనుకుంటున్నారు దీని ద్వారా?
దీని ద్వారా ఏంటంటే మనం కూడా ఈ చర్చని ఇక్కడితో ముగించుదామని చెప్పదలుచుకున్నాను. ప్రేక్షకులు కూడా అదే చెప్తున్నాను. ఇక నుంచి దీని మీద మాట్లాడటం కూడా అనవసరం నాకైతే అనిపిస్తుందండి.
Thank you sir.
Thank you అండి.
Thank you viewers. Bye.